రేపు కూడా ఈ
మాజీ ఎంపీ వి హనుమంతరావు గారు గాంధీ భవన్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. రాష్ట్ర రాజకీయ పరిణామాలు, పార్టీ అంతర్గత వివరాలు, వ్యవహారాలు, ప్రజా సమస్యలపై ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం దిశగా అందరూ కలిసి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ లక్ష్యమని, ఉద్యమ స్ఫూర్తిని నిలబెట్టే విధంగా పనిచేయాలని పేర్కొన్నారు.
మూడో తేదీ నాడు ఏదో నిర్ణయం అంటున్నారు. నాకు తెలిసినంత మటుకు జ్యుడిషియరీ మన ఫేవర్లో ఉంటుంది, మనకేదో న్యాయం జరుగుతుందని నేను అనుకుంటలేను. ఎందుకంటే ఇందిరా సాహ్ని కేసులో యాభై పర్సెంట్ దాటొద్దు రిజర్వేషన్ అని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి కేవలం ఒకటే ఒక దారి, నైన్త్ షెడ్యూల్లో పెడితేనే డెబ్బై ఆరు ఏండ్ల కలలు నిజమైతాయి బీసీలకు అనేది నా ఉద్దేశం. దీనికి నేను ఒకటే కోరిక, నేను పొద్దున మహేష్ కుమార్ గౌడ్తో మాట్లాడు, గతంలో ముఖ్యమంత్రి గారిని మాట్లాడు, సార్ ఈ అన్ని రాజకీయ పార్టీలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అన్ని రాజకీయ పార్టీలు పిలవండి, వాళ్ళ సహకారం ఉంటుందా లేదా ఒకటి. రెండోది, మనం ఎప్పటి వరకు అయితే నైన్త్ షెడ్యూల్లో పెట్టకుంటే మనకి ఎన్నడూ రాదు ఈ అవకాశం. ఒక్కడే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయగలిగాడు. రాహుల్ గాంధీ సందేశాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. ఒక దిక్సూచి కనిపిస్తుంది. ఆ దిక్సూచి ఎక్కడి వరకు అంటే ఆయన పార్లమెంటులో అపోజిషన్ లీడర్గా బిల్లు పెడితే అప్పుడు సహకారం అన్ని ఎంపీలను కలవాలి, అందరి కాళ్ళు పట్టుకోవాలి, దండం పెట్టాలి, మనం సాధించాలి. దానికంటే ముందు పొద్దునే మహేష్ చెప్పాను, నేను గతంలో కూడా ముఖ్యమంత్రికి చెప్పాను, నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
ముస్లిం.